డబ్బులు ఊరికే రావు అనే డైలాగ్తో బాగా ఫేమస్ అయిన లలితా జ్యువెలరీ అధినేత కిరణ్ తన మంచి మనసును చాటుకున్నారు. లలితా జ్యువెలరీ మార్ట్ లిమిటెడ్ అధినేత ఎం కిరణ్ కుమార్ వరద బాధితుల కోసం కోటి రూపాయల విరాళం అందించారు. సీఎం సహాయ నిధికి కోటి రూపాయల చెక్కును అందించారు. ఆయనే కాకుండా Maitra energy group, Akshat green tech private limited company డైరెక్టర్లు విక్రమ్ కైలాస్, రవి కైలాస్లు సీఎం రేవంత్ రెడ్డికి కోటి విరాళం అందజేశారు. శాసనసభ నియమాల ప్రకారమే పీఎస్సీ చైర్మన్ను స్పీకర్ నియమించారని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. సీఎల్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేను అని పీఎస్సీ చైర్మన్ అరికపూడి గాంధీ చెప్పారు. బీఆర్ఎస్ నేతలతో పీఎస్సీ చైర్మన్కు అభిప్రాయ భేదాలు ఉంటే మాకేం సంబంధం, ప్రభుత్వాన్ని నడపాలని ప్రజలు తమకు తీర్పు ఇచ్చారన్నారు.
సభను నిర్వహించడానికి, సభా కార్యక్రమాలను సజావుగా జరగటానికి శాసనసభకు సంబంధించిన నియమావళికి సంబంధించిన రూల్ బుక్ కానీ, అదేవిధంగా కౌల్ అండ్ షెక్దర్ సంబంధించి అసెంబ్లీ నియమావళికి సంబంధించి పార్లమెంటరీ ప్రాక్టీసెస్ అండ్ ప్రొసీజర్స్ పరంగా ఉన్న అనేక అంశాలను దృష్టిలో పెట్టుకొని, ప్రెసిడెంట్స్ను కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రస్ఫుటంగా ప్రజా వ్యవహారాలకు సంబంధించి శాసనసభను కానీ శాసన మండలిని నిర్వహిస్తూ ఉన్నారు. ఆ క్రమంలో వారు ఏ చర్య చేపట్టినా, ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నా, ఎవరికైనా అనుమానాలు ఉన్నా శాసనసభ స్పీకర్కు సంబంధించి లేకుంటే శాసన మండలికి సంబంధించి కూడా శాసనసభ స్పీకర్ను అభిషన్ నేరుగా కమాండ్ చేయటము, క్రిటిసిజం చేయటము ఈరోజు చైర్ను అప్రతిష్ట పాలు చేయటానికి ఎవరు చేసినా వారు చేసినట్టే జరిగిన తరుణం అది స్పీకర్ గారు ఆ అసెంబ్లీకి సంబంధించిన వారు తీసుకున్న నిర్ణయం. మేము కూడా ఎక్కువ మాట్లాడలేము, ఇంకోరు కూడా ఎక్కువ మాట్లాడలేము. ఈరోజు స్పీకర్ గారు సంబంధించి మళ్ళా పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా మాట్లాడడం అనేది.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి పలు అభిప్రాయాలను, వినతులను తీసుకున్నామని finance commission chairman Arvind Panagariya అన్నారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ నిధులపై ప్రభుత్వం నుంచి వినతి ఇచ్చారని తెలిపారు. అర్బన్ డెవలప్మెంట్లో telangana అభివృద్ధి బాగా జరుగుతుందన్నారు.
State was very upfront about uh, uh, its finances. Um, uh, very refreshingly, uh, uh, they briefed us on uh, all uh, their numbers, uh, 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 what, what has been the uh, liabilities on the budget, what have been liabilities on the off budget, how they see the finances going forward. Then, of course, uh, uh, And they also briefed us on uh, the plan for the development of Telangana. Uh, and certainly the Commission was very impressed uh, with uh, what uh, it heard uh, on the development plan. Um, uh, uh, you know, in the generally, uh, urbanization has taken a back seat uh, uh, in, in the development process in India, but Telangana, to me, certainly from what I heard uh, uh, in the presentation, struck as a state which uh, is bringing uh, the, uh, the um, uh, uh, urban development also to the forefront. This doesn't mean that you know there is any neglect of the rural development. Uh, uh, in India, nobody can actually <laughs> neglect rural development. That is absolutely essential for all sorts of reasons.
బర్కత్పురాలోని Telangana యువతి మండలి శ్యామలాదేవి డిగ్రీ మహిళా కళాశాల సిల్వర్ జూబ్లీ వేడుకలు ముగింపు కార్యక్రమాన్ని ప్రిన్సిపల్ లావణ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గవర్నర్ విష్ణుదేవ్ వర్మ విచ్చేశారు. Telangana ప్రభుత్వం బాలికల అభివృద్ధికి పెద్దపీట వేస్తుందని గవర్నర్ కొనియాడారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో విద్యార్థినులు రాణించేందుకు విద్యతో పాటు సాంకేతిక నైపుణ్యతను పెంపొందించుకోవాలని రాష్ట్ర గవర్నర్ విష్ణుదేవ్ వర్మ అన్నారు. Telangana యువతి మండలి చేస్తున్న కృషిని అభినందించారు. విద్యతో పాటు నైపుణ్యత కలిగితేనే దేశ ప్రగతి సాధ్యమవుతుందని తెలిపారు. నైపుణ్యత కలిగిన యువత దేశానికి ఎంతగానో అవసరమన్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఎంపీలు డీకే అరుణ, ఈటల రాజేందర్, జిల్లా అధ్యక్షులు మల్లారెడ్డితో కలిసి పార్టీ సభ్యత్వ నమోదును ప్రారంభించారు. సభ్యత్వ నమోదులో Telangana నెంబర్ వన్గా నిలవాలని నేతలు తెలిపారు. ఈ దేశ హితం కోసం కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను ప్రజలకు వివరించాలన్నారు. Telangana లో బీజేపీని అధికారంలోకి తీసుకురావడం కోసం ప్రతి కార్యకర్త సభ్యత్వాన్ని పెంచాలన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రజల విశ్వాసాన్ని కోల్పోయామని విమర్శించారు. స్థానిక సంస్థల్లో బీజేపీ గెలిపే లక్ష్యంగా సభ్యత్వాలు పెంచాలన్నారు. Telangana లో సభ్యత్వాలు రెట్టింపు కావాలన్నారు.
అన్ని రాష్ట్రాల హెడ్ క్వార్టర్స్లో మన దగ్గర భారీ వర్షాల కారణంగా ఎనిమిదవ తేదీ నాడు మన రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు దీన్ని ప్రారంభం చేశారు హైదరాబాద్లో. ఆ తర్వాత నిన్న నుంచి నిన్న ఈరోజు ఈ రెండు రోజుల్లో కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో ప్రతి ఒక్క జిల్లాలో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభం గావించబడతా ఉంది. నిన్న మూడు జిల్లాల్లో నేను అటెండ్ చేసిన. మరి ఇవాళ ఇక్కడ ఈ కార్యక్రమంలో బాచుపల్లిలో మీ అందరితో పాటు ఈ శాసనసభ స- సభ్యత్వాన్ని తీసుకున్నటువంటి కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోవడానికి విచ్చేసినటువంటి వాళ్ళు చాలా మంది. మరి మాధవి చేయెత్తమంటే అందరూ ఆల్మోస్ట్ సిక్స్టీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ చేయలు ఎత్తేసినారు. అంటే జాతీయ స్థాయిలో మూడవ తేదీ నుంచే ఓపెన్ అయింది ఆన్లైన్లో. సో చాలా మంది కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ శ్రేయోభిలాషులు, అభిమానులు అందరూ పెద్ద ఎత్తున తీసుకున్నారు.
భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాడి telangana తెగువను ప్రపంచానికి చాటి చెప్పి మహిళా లోకానికి స్ఫూర్తినిచ్చిన ధీర వనిత చాకలి ఐలమ్మ అని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మడ్ఫోర్డ్లోని దోబిఘాట్ వద్ద ఉన్న చాకలి ఐలమ్మ విగ్రహానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ పూలమాల వేసి నివాళులర్పించారు. చాకలి ఐలమ్మ పోరాట పటిమ భావితరాలకు ఆదర్శమని శ్రీ గణేష్ గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బల్వంత్ రెడ్డి, అరుణ్ యాదవ్, బద్రీనాథ్ యాదవ్, సంతోష్ యాదవ్, నగేష్ యాదవ్, అదేవిధంగా సదానంద్ గౌడ్, తేజ్ పాల్, అష్రత్, సదానంద్ భారీ ఎత్తున రజక సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఇలా మాడ కొబ్బరికాయలు ఉన్నారు.
అల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని ఉషా ముల్లపూడి రోడ్లోని వరద నీటి కాల్వ నిర్మాణ పనులను division corporator Dudla Venkatesh Goud G H M C engineering విభాగం అధికారులతో కలిసి పరిశీలించారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా త్వరితగతిగా వరద నీటి కాల్వ నిర్మాణ పనులు పూర్తి చేయాలని, వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని పనులు వేగవంతం చేయాలన్నారు. మల్కాజ్గిరి డివిజన్ కార్పొరేటర్ శ్రవణ్ ఆర్కే నగర్లోని దాదాపు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన సీసీ రోడ్ పనులను అధికారులు, శానిటేషన్ సిబ్బంది స్థానికులతో కలిసి పరిశీలించారు. శానిటేషన్ పనితీరు గురించి కాలనీ వాసులను అడిగి తెలుసుకున్నారు. రెగ్యులర్గా కనీసం మూడు రోజులకోసారి రోడ్డు ఊడవాలని సిబ్బందికి సూచించారు. సీసీ రోడ్ పనులలో నాణ్యత పాటించాలని అధికారులకు సూచించారు. ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకున్నారు బీఆర్ఎస్ నాయకుడు నగేష్ ముదిరాజ్. ఈ సందర్భంగా వినాయకుడికి ప్రత్యేక పూజలు చేశారు. telangana రాష్ట్ర ప్రజలు విఘ్నాలు అన్నీ తొలగి సుఖ సంతోషాలతో ఉండాలని విఘ్నేశ్వరుని కోరుకున్నట్లు ఆయన తెలిపారు.
ఒక కంపెనీ నుండి మరో కంపెనీ వ్యాపారం చేయడంలో క్రెడిట్ సేఫ్ టెక్నాలజీ మంచి సర్వీస్ ఇస్తుందని మేనేజింగ్ డైరెక్టర్ కిషోర్ రెడ్డి కంచర్ల అన్నారు. హైదరాబాద్లోని హైటెక్ సిటీలో ఒక వెయ్యి ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో కార్యాలయాన్ని ప్రారంభించారు. అరవై ఏడు మంది ఉద్యోగులతో ప్రారంభమైన ఈ కంపెనీ ప్రస్తుతం రెండు వందల నలభై సిబ్బందితో కొనసాగుతుందని అన్నారు. ఒక కంపెనీ నుండి మరొక కంపెనీకి బిజినెస్ డీల్ చేయడంలో, కంపెనీల మధ్య నమ్మకం ఏర్పడడంలో క్రెడిట్ సేఫ్ టెక్నాలజీ ఎంతో ఉపయోగపడుతూ మంచి సర్వీసును అందిస్తుందని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల దేశాలలో మా కవరేజ్ ఉందని, ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద ఇన్ఫర్మేషన్ డేటా క్రెడిట్ సేఫ్లో ఉందని, గ్లోబల్ జీడిపికి కూడా మా కంపెనీ హెల్ప్ చేస్తుందని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో హైదరాబాద్లో కార్యాలయాన్ని అతిపెద్ద టెక్నాలజీ సెంటర్గా మార్చి రానున్న మూడు సంవత్సరాల్లో మూడు వందల ఉద్యోగులతో ఇండిపెండెంట్ డెలివరీ సెంటర్గా మారుస్తామని అన్నారు.
I'll just run through the slides. As I said, we are the world's most used provider of company credit intelligence, and with credit information on over four hundred thirty million business across the globe, Creditsafe delivers the most accurate and up-to-date information available and easy to use format for businesses of all sizes. This was twenty twenty-four report, and as in, like, we are the one of the fastest growing organization in the companies in our industry, reali-, realizing the digits of over, uh, double digit growth year on year.
Creditsafe India was set up with four people, and employee number one was Kishore, and he's still here. Okay. Okay. I think there is uh, something like seven of the first ten people still work here, which is immensely amazing. Um, I think it's interesting to uh, talk about just Creditsafe for a moment. Um, we're a B two B company, which means from a branding point of view, largely nobody's ever heard of us. Okay.
గత రెండు నెలలుగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు చెల్లించడం లేదని కింగ్ కోటి ఆసుపత్రిలో సిబ్బంది ఆందోళనకు దిగారు. జీతాలు రాకపోవడంతో తమ జీవనోపాధి కొనసాగించడం, పిల్లల స్కూల్ ఫీజులు కట్టడం చాలా భారంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ జీతాలు వెంటనే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు.
నిరసన చేయడానికి కారణం ఏంటంటే, మాకు దగ్గర దగ్గర రెండు నెలల నుంచి జీతాలు రావడం లేదు. అదే ఇదే విధంగా ఒక టూ మంత్స్ బ్యాక్ ఇట్లా ఇదే విధంగా స్ట్రైక్ చేయడం జరిగింది. మా కార్మికులు మా కష్టాన్ని గుర్తిస్తలేరు, కానీ మా బాధల్ని, మా మాలో ఉన్న పరిస్థితుల్ని అసలు ఎవరు ఆశ ఆశించలేకపోతున్నారు. మాకు జీతాలు వేయడాలని కోరుకుంటూ ఈ గవర్నమెంట్, ఈ telangana మెడికల్ యూనియన్ వాళ్ళని అందరినీ, మా కాంట్రాక్టర్లని అందరినీ వేడుకుంటూ, కనీసము ఇంతగానో మేము ఈ కష్టం చేస్తున్నాం, హౌస్ కీపింగ్ వాళ్ళు క్లీన్ చేస్తున్నారు, జేసీబీ వాళ్ళు పేషెంట్ కేర్ పరిస్థితులు అన్నీ చూస్తున్నారు, కానీ జీతాలు వచ్చేసరికి మంత్స్ త్రీ మంత్స్కి ఒకసారి జీతాలు వేయకుండా ఆపేస్తున్నారు. మాకు ఏదున్నా ఈ గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళని, మా కాంట్రాక్టర్ వాళ్ళని, యూనియన్ వాళ్ళని మాకు సహకరించాలని, మాకు జీతాలు వేయాలని కోరుకుంటున్నాం.
సంపాదనలో ఎంతో కొంత నిరుపేదలకు ఇవ్వడంలో సంతృప్తి ఉంటుందని, ఆ సంతృప్తిని ఎంత పెట్టినా కొనలేమని Shreya group of companies chairman, Shreya foundation president Hemant Kumar Rai తెలిపారు. ఈ నేపథ్యంలోనే శ్రేయా ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా తమ ఖాతాదారులు ఆర్థికంగా వెనుకబడిన ఉద్యోగులకు మద్దతు ఇచ్చేందుకు ముందుకు వచ్చినట్లుగా వారు పేర్కొన్నారు. పేదల ఇండ్ల నిర్మాణానికి శ్రేయా ఆసియానా, పేద విద్యార్థులకు చైల్డ్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాం, ఆడపిల్లల మ్యారేజ్ ఇనిషియేటివ్ ప్రోగ్రాం ద్వారా సాయం అందిస్తున్నామన్నారు. ఇరవై ఏడు వేల మందికి మద్దతును ఇస్తున్నట్లు పేర్కొన్నారు.
उसका दुरुपयोग ना हो, इसके लिए हमने एक सिस्टमेटिक अब पहले स्टार्ट किया। अभी हमने सोलह जून से इस चीज़ को लागू किया। सबसे पहले अपने सत्ताईस हज़ार कस्टमर, लीडर, कर्मचारी, इनके लिए जो सत्ताईस हज़ार से ऊपर है, इनके लिए हमने सब फर्स्ट फेज में अभी रखा हुआ है। सोलह जून से स्टार्ट किए हुए हैं, जिसमें चार प्रोग्राम हमने रखा है, जिसमें घर भी है ज़रूरत के हिसाब से, जो रेंट पे रह रहे हैं, जो घर नहीं बना पाते हैं उनके लिए प्लान है, जो अपने बच्चों का फीस अच्छे से नहीं दे पाते समय से, भाई हमारे यहाँ बीस हज़ार, पच्चीस हज़ार, तीस हज़ार की नौकरी कर रहा है, उसी में घर का किराया भी दे रहे हैं, सब कुछ दे रहा है, तो ऐसे फीस देने में भी उनको दिक्कत होती। इन सब चीज़ों को देखते हुए हमने सत्ताईस हज़ार कस्टमर जो हमारे कर्मचारी हैं, जो लीडर हैं, उनके लिए सबसे पहले हमने इस चार प्रोग्राम को ट्रायल बेस पे स्टार्ट किया कि ये अगर हमारा सक्सेस हुआ तो दो हज़ार पच्चीस के नेक्स्ट जो सेशन आएगा उससे हम अन्य पब्लिक के लिए भी स्टार्ट कर देंगे। तो ये सिस्टमेटिक एक हो जाएगा और ज़रूरत के हिसाब से ही हमने सामान, यानी मैक्सिमम चीज़ों में हमने सामान रखा है, ऐसे चीज़ों को रखा है कि जहाँ पैसे का दुरुपयोग ना हो। जैसे हमारे कोई लीडर या कस्टमर या कोई भी आदमी।
ఖైరతాబాద్లో ప్రతిష్ఠించిన శ్రీ సప్తముఖ మహాశక్తి గణనాథుని గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోతు శ్రీలత శోభన్ రెడ్డి దంపతులు దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు డిప్యూటీ మేయర్ దంపతులను శాల్వతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు.
ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ మాట్లాడారు. గత డెబ్బై వసంతాల నుండి ఖైరతాబాద్ గణపతి నవరాత్రి ఉత్సవాలను ఎంతో ఘనంగా జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ ఏడాది కూడా డెబ్బై అడుగుల గణపతిని ప్రతిష్ఠించుకుని ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నామన్నారు. ఈ గణనాథుని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. ముషీరాబాద్ మండల తహసీల్దార్ రాణా ప్రతాప్ సింగ్ను కార్పొరేటర్ సామల హేమ కలిశారు. సీతాఫల్ మండి డివిజన్లోని కొన్ని ప్రభుత్వ భూములు ఆక్రమణలకు గురి అవుతున్నాయని, వాటిని గుర్తించి కాపాడాలని కోరారు. ఈ సందర్భంగా తహసీల్దార్కి లేఖను అందించారు. ప్రభుత్వ భూమిలో కొంత భాగాన్ని అక్రమంగా ఆక్రమించుకున్నట్లు తన దృష్టికి వచ్చిందన్నారు. అయితే ఈ ఆక్రమణ భూ వినియోగ నిబంధనలను ఉల్లంఘించడమే కాకుండా ప్రభుత్వ ఆస్తుల సమగ్రత, ఉద్దేశిత వినియోగాన్ని కూడా ప్రభావితం చేస్తుందన్నారు. ఈ సమస్యపై సమగ్ర విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ని కోరినట్లు ఆమె తెలిపారు. జలమండలి మేనేజింగ్ డైరెక్టర్ అశోక్ని కలిసి సీతాఫల్ మండి డివిజన్లోని పలు ప్రాంతాలలో నీటి సరఫరాలో అతి తక్కువ ప్రెజర్, మురుగునీరు పొంగి పొర్లుతుందన్నారు. వినాయక నవరాత్రుల సందర్భంగా బాలాజీ నగర్ డివిజన్ పరిధిలోని ప్రగతి నగర్ కమ్యూనిటీ హాల్లో అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. కూకట్పల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, మాజీ కార్పొరేటర్లు పగుడాల బాబురావు, తూము శ్రావణ్ కుమార్ గణనాథుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ల అధ్యక్షులు సిహెచ్ ప్రభాకర్ గౌడ్, అంబటి శ్రీనివాస్, జిల్లా గోపాల్, భూమండ్ల అశోక్, ఈ అశోక్, భాస్కర్ రావు తదితరులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును telangana వక్ఫ్ బోర్డు వ్యతిరేకిస్తుందని బోర్డు చైర్మన్ సయ్యద్ అజ్మతుల్లాహ్ హుస్సేని అన్నారు. హైదరాబాద్ నాంపల్లి హజ్ హౌజ్లో వక్ఫ్ బోర్డు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్రం తీసుకొచ్చిన ఈ బిల్లును మొట్టమొదటిగా telangana వక్ఫ్ బోర్డు వ్యతిరేకించిందని ఆయన తెలిపారు. వ్యతిరేకించడంతో పాటు తమ వివరణను ఈ నెల ఆరున పార్లమెంటులోని ముప్పై నాలుగు మంది ఎంపీలతో కూడిన జాయింట్ వర్కింగ్ కమిటీకి ఇచ్చామన్నారు. కమిటీ తమ సూచనలను, అభ్యర్థనలను అడిగి తెలుసుకున్నారని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఏదైనా చట్టాన్ని సవరణ చేస్తే బలోపేతం కోసం ఉండాలని, కానీ నిర్వీర్యం చేసేలా ఉండకూడదన్నారు. ఈ బిల్లుకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా మద్దతును కూడగట్టి బిల్లును పాస్ కాకుండా చూస్తుందని ఆయన స్పష్టం చేశారు.
దానికి వ్యతిరేకిస్తూ ఒక తీర్మానం చేసి పంపించి, అదే రోజు ఒక ఇంకో తీర్మానం వక్ఫ్ బోర్డ్, telangana వక్ఫ్ బోర్డ్ని కూడా ఈ కమిటీ ముందు మా- మా వాదన వినిపించడానికి మీరు పిలవాలి, ఇన్వైట్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తే, జాయింట్ వర్కింగ్ కమిటీ పార్లమెంట్ వాళ్ళు telangana వక్ఫ్ బోర్డుకు ఆరో సెప్టెంబర్ రెండున్నర గంటలకు పార్లమెంట్ హౌస్లో మాకు పిలవడం జరిగింది. ఆ జాయింట్ వర్కింగ్ కమిటీలో ముప్పై ఒకటి మంది ఎంపీలు ఉన్నారు. దానికి చైర్మన్ అనేది జగన్ జగదంబిక పాల్, యూపీకి సంబంధించిన చైర్మన్ గారు ఉన్నారు. వారి స- సమక్షంలో telangana వక్ఫ్ బోర్డు ఒక బృందం తొమ్మిది మంది సభ్యులతో మేము వెళ్ళటం జరిగింది. వాళ్ళు వాళ్ళకు ఇన్ డీటెయిల్గా ఆ నలభై అంశాలపై, వాళ్ళు ఏ చట్టంలో ఏది పెట్టారో, ఆ సవరణకు బిల్లు పెట్టారు కదా, ఆ నలభై అంశాల సవరణకు మేము ఇన్ డీటెయిల్గా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళతో వాళ్ళు కూడా మాకు కొన్ని ప్రశ్నలు అడిగారు. దానికి మేము సమాధానం ఇచ్చుకుంటూ ఆన్ పేపర్ ఒక రిప్రజెంటేషన్, ఎందుకంటే అన్ని డీటెయిల్ మనం ఆ రూల్స్, కమిటీ రూల్స్కి విరుద్ధంగా ఉంటుంది కాబట్టి అది చెప్పలేం కాబట్టి ఆన్ పేపర్ వాళ్ళకు ఒక డీటెయిల్ రిప్రజెంటేషన్ మేము ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వాళ్ళు oral suggestions, objections and views మేము అలా పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సుదీర్ఘంగా మాతో, కమిటీ మెంబర్స్తో, సభ్యులతో డిస్కషన్ చేశారు. మేము కూడా వాళ్ళకున్న అనుమానాలను మాతో మా అనుమానాలు మాకు అడిగారు. మేము కూడా చెప్పాము, ఈ బిల్లు ఒకవేళ మీరు సవరణ బిల్లు పెట్టారు, దీంతో వక్ఫ్ బోర్డుకు ఎలాంటి లాభం నష్టం అనేది మేము వాళ్ళకు సుదీర్ఘంగా చెప్పడం జరిగింది.
telangana రాష్ట్ర జైళ్లకు సంబంధించిన విషయాలపై కొత్త క్రిమినల్ చట్టాలపై శిక్షణా కోర్సును పోలీస్ అధికారి సౌమ్య మిశ్రా ప్రారంభించారు. బీపీఆర్ అండ్ డి హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ న్యూఢిల్లీలో స్పాన్సర్ చేయబడింది. భారత ప్రభుత్వం కొత్త క్రిమినల్ చట్టాలను జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి తెచ్చిందన్నారు. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం వరుసగా Indian Penal Code, Code of Criminal Procedure, India Evidence యాక్ట్లను భర్తీ చేయాలని తెలిపారు. ఇది పోలీసు కస్టడీని పదిహేను నుంచి తొంభై రోజులకు పొడిగిస్తుందని, గైర్హాజరీలో విచారణకు అనుమతిస్తుందన్నారు. రాజేంద్రనగర్ పోలీసులతో పాటు సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు ఆపరేషన్ నిర్వహించి అంతర్రాష్ట్ర గంజాయి ముఠాను పట్టుకున్నారు. Outer ring road exit number పదిహేడు వద్ద గంజాయి తరలించే ముఠాను పట్టుకున్నామని తెలిపారు. ముఠాలోని ఐదుగురు నిందితులను పట్టుకున్నామని అన్నారు. సచిన్ ఠాగూర్ సింగ్తో పాటు వినోద్ అనే వ్యక్తులు ఈ ముఠాలో కీలక నిందితులని పోలీసులు అన్నారు. ఇద్దరూ కలిసి గత ఐదు సంవత్సరాలుగా గంజాయి విక్రయిస్తున్నారని చెప్పారు. ఇద్దరు గంజాయిని అరకులో కొని ఉత్తరప్రదేశ్తో పాటు మహారాష్ట్రలో విక్రయిస్తున్నారని తెలిపారు.
ఈరోజు ఉదయం రాజేంద్ర నగర్ పోలీసులు, సైబరాబాద్ ఎస్ఓటి డీసీపీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్న టీం అందరు కలిసి ఒక జాయింట్ ఆపరేషన్లో భాగంగా ఒక ఇంటర్ స్టేట్ గాంజా ట్రాన్స్పోర్టేషన్ గ్యాంగ్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని మన ఓఆర్ఆర్ దగ్గర ఎగ్జిట్ సెవెంటీన్ సర్వీస్ రోడ్ దగ్గర పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్లో ఇప్పుడు దొరికిన వాళ్ళు ఐదుగురు. వీళ్ళందరూ కూడా యూపీ స్టేట్ సంబంధించిన వాళ్ళు. ఈ గ్యాంగ్ లీడర్ ఠాకూర్ సచిన్ సింగ్ అని సుల్తాన్పూర్ జిల్లా యూపీకి చెందిన అతను. అతను తర్వాత అదే యూపీకి సంబంధించిన ప్రతాప్గఢ్ లో ఉండే వినోద్ కుమార్ యాదవ్ అని చెప్పి వీళ్ళిద్దరు కలిసి ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ గాంజాయి బిజినెస్ లో యాక్టివ్ గా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఏదైతే రెసిస్టెన్స్ లో ఆ కారు డోర్ కి ఆ చిన్న హోల్ పడితే మన మీడియా మిత్రులు ఫస్ట్ అక్కడికి వెళ్ళిన వాళ్ళు దీంట్లో ఫైరింగ్ అని పొద్దున్న నుంచి స్క్రోలింగ్ ఉంది. అతను వెపన్ నడుములో బెల్ట్ లోపల ఎక్కడో పెట్టుకొని చాలా ఫోర్స్ఫుల్ గా దాన్ని కారులోంచి వాళ్ళందరినీ తీసి బయట తీసిన తర్వాత వెపన్ సీజ్ చేయడం జరిగింది. ఎలాంటి ఫైరింగ్ అక్కడ ఏం జరగలేదు. పోలీసు కూడా ఎటువంటి అలాంటిది ఎవరికి చెప్పలేదు. బట్ ఆ కారు ఏదైతే విండ్ షీల్డ్ ఏదైతే ఉందో దానికి ఒక రౌండ్ హోల్ ఉన్నందుకు, అది పెద్దగా ఉన్నందుకు పోలీసు ఫైరింగ్ అయింది. వాళ్ళు ఫైర్ చేశారు. తర్వాత పోలీసులు.